థైరాయిడ్ సమస్యలతో బాధపడుతున్న వారు, అర్థరైటిస్ సమస్యలతో ఇబ్బంది పడే వారిలో కొందరు చలికాలంని తట్టుకోలేరు, తరచుగా అనారోగ్య సమస్యలకి గురవుతారు. ఇలాంటి వారి కోసం యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉన్న తుమ్మ చెట్టు నుంచి తీయబడిన బంకని డ్రై ఫ్రూట్ లడ్డూలతో కలిపి ఔషధంగా తీసుకోవచ్చు. తుమ్మ బంకనే గోందుగా కూడా పిలుస్తారు. గోందులో ఎముకల బలానికి, నరాల సమస్యల్ని తొలగించే కాల్షియము, మెగ్నీషియము, ఫాస్ఫరస్, పొటాషియం ఉండడం వల్ల, అలాగే హీమోగ్లోబిన్ పెంచడానికి తోడ్పడే ఐరన్ కలిగి ఉన్న గోందుని ప్రసవానంతరం తల్లి బిడ్డల ఆరోగ్యం కోసం ప్రతి తల్లి గోందు డ్రై ఫ్రూట్ లడ్డూని తినవచ్చు. డెలివరీ తర్వాత తల్లి చాలా నీరసపడుతుంది. నడుం నొప్పులు, కాలు చేతులు లాగడం, బిడ్డని జాగ్రత్తగా చూసుకునే పనిలో సరిగ్గా నిద్రలేని రాత్రులు గడపడం, చలికి తట్టుకోలేకపోవడం ఇవన్నీ సహజమే. గోందు, ఆవు నెయ్యి, డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ మన శరీరానికి చలి నుంచి తట్టుకొని సహజమైన వేడిని అందించే గుణాన్ని కలిగి ఉన్నాయి. కిరాణా షాపుల్లో, సూపర్ మార్కెట్లో, డ్రై ఫ్రూట్ స్టోర్లో లభించే గోందుని అలాగే మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ని తీసుకొని వాటిని ఆవు నెయ్యిలో వేయించి దీనికి తోడుగా గోధుమ పిండి, శనగపిండిని కూడా నెయ్యిలో వేయించుకొని బెల్లం పాకం కట్టి లడ్డూలు తయారు చేసుకోవచ్చు. డెలివరీ అయిన మూడు వారాల తర్వాత నుంచి నెల రోజుల పాటు రోజుకొకటి చొప్పున గోందు లడ్డు తినవచ్చు. బిడ్డకు సరిపడా పాలు అందుతాయి, శరీరానికి అవసరమైన వెచ్చదనం అంది చలి నుంచి తట్టుకోవచ్చు. చలికాలంలో మన ఆరోగ్యానికి సహాయం చేసే ఎన్నో వంటకాలు మీ ముందుకు తీసుకొస్తాను. ఫాలో చేయండి. Thank you for watching.